మెంతులు నానబెట్టి మొలక కట్టాను. మనము ఒకరోజు నానబెట్టి, అంటే ఉదయాన్న నానబెట్టేసి సాయంత్రానికి ఇట్లా బిర్రుగా మొల కట్టాలన్నమాట. గట్టిగా క్లాత్లో కట్టేస్తే ఇట్లా మోములు వచ్చేస్తాయి. ఇలా అన్ని మోములు రావాలంటే మనం టెంకాయ కొట్టుంటాం కదా దేవుడికి, ఆ పీసును కొంచెం ఇట్లా పౌడర్ ఇట్లా అని ఇలా అని ఈ పౌడర్ ఈ మెంతుల్లో కొంచెం వేసేసి కట్టి పెట్టేస్తే ఇలా వచ్చేస్తాయి బాగా. ఇది కట్టి బిర్రుగా కట్టి అట్లా పెట్టేసేసిన తర్వాత ఇట్లా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చున్నాయి మెంతులు. ఇప్పుడు వీటిని మనము మెంతులు వేసుకుందాము. ఆకు వస్తుంది. ఇప్పుడు మనం చెట్లు తొట్టిలో మట్టిలో వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడు. వేస్తాను. ఇట్లా పోసేసి పైన మట్టి కప్పి పెట్టేసినామంటే బాగా వచ్చేస్తాయి అన్నమాట. ఆకు మెంతాకు బాగా వస్తుంది. ఇంకా కొంచెం టెంకాయ పీస్ కూడా వేసి మట్టి కప్పి పెట్టినామంటే మంచిగా బాగా మట్టి కప్పి పెట్టామంటే మామూలు వస్తుంది అనమాట. ఈ ఆకు మెంతాకు తినడం వల్ల మంచి రక్తం, బాగా రక్తం పడుతుంది. మన ఇంట్లో మనమే వేసుకొని ఈ విధంగా చిన్న తొట్టెల్లో మొలకలు ఈ బేబీ menthi aaku తినడం వల్ల మంచి రక్తం పడుతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది. ఇలా వేసుకొని తినండి, మంచిది. పప్పులో వేసుకోవచ్చు మనము. మెంతాకు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఎక్కువగా మట్టి వేయడం వల్ల పడిపోకుండా ఉంటుందన్నమాట మెంతాకు. మన గోంగూర పలుసగా వేసేసరికి పడిపోయింది. కొంచెం ఎక్కువగా వేసేస్తే పడిపోతుంది అన్నమాట. మట్టి తక్కువగా ఉండింది అనుకో, అప్పుడు ఇలా సగం వరకు పీస్ పెట్టేసామనుకో మెంతులు వేసుకునే దానికి మనకు మట్టి తక్కువ పడుతుంది, చాలా పడకుండా కొద్దిగా పడుతుంది అనమాట. మనం ఇంటికి వెళ్ళము, తెచ్చుకోలేం కదా. చూడండి, సగం వరకు పీసులు పెట్టేసేసుకొని తర్వాత మట్టేసి మళ్ళీ మెంతులు వేస్తాము. పెట్టేస్తాం. చూడండి కుళ్ళిపోతాయి. మళ్ళీ లైట్గా అట్ట చల్లితే చాలు, అంతే చాలు. చూడండి, నేను ఇప్పుడు మనము ఈ మూడిట్లో వేసాను. మీకు ఎలా వచ్చిందో చూపిస్తాను. మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో తీద్దాము. లైట్గా అట్లా మూడింటిలోనూ మెంతులు వేసేసాము మనము. బాగా అందంగా
ఇప్పుడు 2 రోజుల తర్వాత ఈ విధంగా చిన్న చిన్న మొలకలు మట్టిలో నుంచి వచ్చాయన్నమాట.
చాలు, ఎక్కువ అయిపోతే
చూడండి, నీళ్లు చల్లుతూ ఉన్నా, రోజు నీళ్లు చల్లాలన్నమాట.
ఇంకా సన్నగా ఉంటారు చూడు, అట్లాంటి పిల్లలకి రోజు పప్పులో ఈ బేబీ మెంతాకు వేసుకొని మీరు స్వయంగా మీ చేతులతో వేసుకొని పెంచి దాన్ని సన్న సన్నగా కట్ చేసి పప్పులో వేసి పెట్టండి రోజు.
ఇప్పుడు నీకు బాగుందా? నీ ఫేస్ ఇలా గుచ్చుకోకుండా ఏమి నీ బాడీకి ఇది ఉందా?
ఆ అబ్బాయి 21 రోజు తినేసరికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ చిన్నపిల్లలు బాగా పుష్టిగా యాపిల్ పండులాగా తయారవుతారు. ఇది నా స్వయానుభవంతో చెప్తున్నాను, మీరు చేయండి.
కొంచెం నీ కొళాయిలో నీళ్ళు తాగు నాన్న.
బేబీ మెంతాకు వేసుకొని మీ చేతులతో మీరు పెంచుకొని చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు కట్ చేసి కొంచెం కొంచెం పప్పులో వేసి, కొద్దిగా చాలండి, ఒక 50 గ్రాములు వేసి పప్పులో వేసి కలిపి బాగా ఉడికిచ్చి తినిపించండి, బాగుంటుంది. షుగర్ కూడా పెద్దవాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది ఈ బేబీ మెంతాకు తినడం వల్ల. చుండ్రుండే వాళ్ళకు కూడా దీన్ని తీసి బాగా కట్ చేసి బాగా మిక్సీలేసి పెరుగులో కలిపి బాగా తలకు పెట్టేశారంటే కనుక, అలా 15 రోజులకు ఒకసారి అలా చేసినారంటే కనుక బాగా చుండ్రు కూడా పోయి వెంట్రుకలు బాగా తేజస్సుగా ఉండి బాగా బాగా శిరోజాలు బాగా పెరుగుతాయి. ఈ బేబీ మెంతాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీంట్లో విటమిన్ సి, ఈ విటమిన్స్ అన్నీ ఉంటాయి, కే ఈ విటమిన్స్ ఉంటాయి. అందులో మనం స్వయంగా పెంచడం వల్ల కళ్ళకి మంచిది ఆకుకూర. మనం స్వయంగా పెంచడం వల్ల ఎటువంటి మందులు వీటిల్లో వినియోగించము. తొందరగా మనకు హెల్త్కి మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఆకు అయిపోతలకి ఇంకొక 3 తొట్లకి ఇట్లా ఇదే విధంగా మొలకలు కట్టి మెంతుల్ని నానబెట్టి పెట్టుకొని ఈ విధంగా మళ్ళీ మనం వేసి పెట్టుకో ఉండాలి రెడీగా. అట్లా 21 రోజు తిని చూడండి, రక్తం బాగుపడుతుంది, పిల్లలు బాగుంటారు, షుగర్ అస్సలు ఉండదు, కంట్రోల్ అయిపోతుంది షుగర్ అయితే గన బాగుంటుంది. ఈ విధంగా చేసి చూడండి, నేను చూసి అనుభవించి చెప్తున్నాను, అస్సలు షుగరే ఉండదు. బక్క బక్కగా ఉండే పిల్లలైతే గన బాగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏమంటే దీన్ని మీరు చేసి ఎలా ఉందో నాకు రిజల్ట్ చెప్పాలి కోరుకుంటున్నాను. ఓకేనా?